Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి ఎల్ఐసి జీవన్ ఆనంద్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందామండి. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, ఏంటంటే కనుక మనకి ఏదైనా సరే ఒక పాలసీ అన్నది ఉండాలి. అది ఒక మన స్తోమతకు తగ్గట్టు ఒక చిన్నది తీసుకున్నా లేదా పెద్దది తీసుకున్నా పర్వాలేదు, కానీ ఏదైనా ఒక పాలసీ, ఇలాంటి పాలసీల్లోని బెస్ట్ పాలసీ అయితే జీవన్ ఆనంద్ పాలసీ అని చెప్పుకోవచ్చు. ఇదేంటంటే కనుక endowment policy plus life insurance అనమాట. ఎండోమెంట్ పాలసీ అంటే ఏంటంటే కనుక మనకి మనం తీసుకున్న టైం ఏదైతే ఉందో, మనం తీసుకున్న పాలసీ టర్మ్ ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయిన తర్వాత మెచ్యూరిటీ అమౌంట్ అన్నది వస్తుంది. ప్లస్ మనకి ఏదైతే హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ కదా, అంటే జీవిత బీమా, మళ్ళీ మనకి ఆ పాలసీ మెచ్యూరిటీ అమౌంట్ తీసుకున్న తర్వాత కూడా రన్ అవుతానే ఉంటుంది హండ్రెడ్ ఇయర్స్ వరకు.
వస్తావా? ప్లీజ్ ప్లీజ్ వస్తావా?
దాంతోపాటు ఏదైనా రిస్క్ జరిగితే ఆ రిస్క్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో అందుకనే చిన్నదైనా పెద్దదైనా మన స్తోమతకు తగ్గట్టు ఒక పాలసీ అనేది తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చిన్నదైనా ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీంట్లో కనుక మనం ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్టయితే కనుక మినిమం వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చేసి యాభై సంవత్సరాలు. అంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే ఈ పాలసీ అనేది తీసుకోవచ్చు. పాలసీ టర్మ్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలకి పాలసీ అనేది తీసుకోవచ్చు. ఆ మినిమం సమ్ ఇష్యూడ్ అమౌంట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక లక్ష రూపాయలు, మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్. అదే కనుక లోన్ ఫెసిలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనము టూ ఇయర్స్ ప్రీమియం ఏదైతే ఉందో అది ఫుల్ కంప్లీట్గా కట్టేసిన తర్వాత లోన్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా సరెండర్ అంటే మనం పాలసీని కనుక సరెండర్ చేసేయాలి అనుకుంటే కనుక త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే త్రీ ఇయర్స్ ప్రీమియం ఫుల్గా పే చేసిన తర్వాత తీసుకోవడం అన్నది కుదురుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ప్రీమియం పేమెంట్ మెథడ్ వచ్చేసి మనం సిక్స్ మంత్స్కి ఒకసారైనా కట్టుకోవచ్చు, ఇయర్లీ ఒకసారైనా కట్టుకోవచ్చు, త్రీ మంత్స్కి ఒకసారి కట్టుకోవచ్చు, లేదా వన్ మంత్కి ఒకసారి కట్టుకోవచ్చు. మనం సిక్స్ మంత్స్కి ఒకసారి కడుతున్నట్టయితే వన్ పర్సెంట్ ప్రీమియం తగ్గుతుంది. అదే టూ మొత్తం ఆ ఇయర్ మొత్తం ఒకసారి కడుతున్నట్టయితే కనుక టూ పర్సెంట్ అనేది ప్రీమియం తగ్గుతుంది. అట్లాగే మనము రివైవల్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనము ఒక ఐదు సంవత్సరాల పాటు పాలసీ కట్టకుండా వదిలేసిన మళ్ళీ పాలసీ అనేది కట్టుకోవచ్చు, విత్ పెనాల్టీ మనం కట్టుకునే అవకాశం అయితే ఉంది. గ్రేస్ పీరియడ్ కూడా ఉంటుంది, అది థర్టీ డేస్ అండి. ఇందులో ఎగ్జాంపుల్ కనుక మనం చూసుకున్నట్టయితే ఒక పర్సన్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఒక పదిహేను సంవత్సరాలకి పాలసీ కనుక తీసుకున్నట్టయితే, అది కూడా మూడు లక్షల రూపాయల పాలసీ కనుక తీసుకున్నట్టయితే అతనికి ఒక నలభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఈ పాలసీ ఏదైతే ఉందో అది మెచ్యూరిటీ అన్నది అవుతుంది. ఇతను ఈ పాలసీ మూడు లక్షల రూపాయల పాలసీ తీసుకున్నందుకు గాను ఈ పదిహేను సంవత్సరాల్లో తను కట్టవలసిన ప్రీమియం ఎంత ఉంటుందంటే కనుక ఇయర్లీ వచ్చేస్తే ఇయర్లీ కడుతున్నట్టయితే కనుక ఇరవై మూడు వేల వరకు కట్టాల్సి ఉంటుంది. అదే కనుక మనం ఆరు నెలలకు కడుతున్నట్టయితే కనుక పన్నెండు వేల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. అదే మూడు నెలలకు ఒకసారి కడితే కనుక ఆరు వేల రెండు వందల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. అదే కనుక నెల నెల కట్టుకుంటున్నాం అనుకోండి రెండు వేల రూపాయలు కట్టుకోవాలి. అలాగా మనము మొత్తం కూడా ఈ పదిహేను సంవత్సరాల్లో మనం కట్టిన టోటల్ ప్రీమియం కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మూడు లక్షల అరవై ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండు రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనకి మెచ్యూరిటీ అప్పుడు మనకి వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే కనుక మొత్తం సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఏదైతే ఉందో అది మూడు లక్షల రూపాయలు, బోనస్ వచ్చేసి ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఇంకా అడిషనల్ బోనస్ అలాంటివి ఉంటాయి కదా అవి ఒక ఆరు వేల రూపాయల వరకు యాడ్ అయ్యి మొత్తం నాలుగు లక్షల తొంభై వేల ఐదు వందల రూపాయలు అనేది మెచ్యూరిటీ అప్పుడు అతని ఫార్టీ ఇయర్స్ ఏజ్లోనే అందుతుంది. అట్లాగే మనకి ఈ పాలసీ మనకి మెచ్యూరిటీ తర్వాత అమౌంట్ తీసుకుంటే ఆగిపోయింది అనుకోకూడదు. ఈ పాలసీ అనేది రన్ అవుతూనే ఉంటుంది హండ్రెడ్ ఇయర్స్ వరకు. ఈ హండ్రెడ్ ఇయర్స్ లోపు ఫార్టీ టు ఈ హండ్రెడ్ ఇయర్స్ ఏదైతే ఉందో ఈ లోపు ఏదైనా డెత్ జరిగితే ఒక మూడు లక్షల రూపాయలు ఏదైతే ఉందో అతను తీసుకున్న పాలసీ అమౌంట్ ఏదైతే ఉందో అది వాళ్ళ నామినీ ఏదెవరైతే ఉన్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇది అందుకనే మనము ఎండోమెంట్ ప్లస్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఎండోమెంట్ ప్లస్ లైఫ్ ఇన్సూరెన్స్ అన్నమాట ఇది. తర్వాత ఒక ఫర్ సపోజ్ ఇదే పాలసీ ఎక్కువ టైం పెట్టుకొని తీసుకున్నట్టయితే అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. అలాగే ఒక ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాల టర్మ్ ఏదైతే ఉందో అది పెట్టుకొని మూడు లక్షల రూపాయల పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక మనకేంటంటే మెచ్యూరిటీ అన్నది అప్పుడు అరవై సంవత్సరాల వయసు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మెచ్యూరిటీ అనేది అవుతుంది. అయితే ఇక్కడ మనం కట్టాల్సిన ప్రీమియం ఏదైతే ఉందో అది చాలా తక్కువ పడుతుంది. ఎందుకని పాలసీ టర్మ్ ఏదైతే ఉందో అది ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. ఇయర్లీ కనుక మనం కట్టవలసిన ప్రీమియం చూసుకున్నట్టయితే కనుక తొమ్మిది వేల రూపాయలు దగ్గర దగ్గర అవుతుంది. అదే కనుక ఆరు నెలలకు ఒకసారి ప్రీమియం కడుతున్నట్టయితే నాలుగు వేల ఏడు వందల రూపాయల వరకు ఉంటుంది. అదే మూడు నెలలకు ఒకసారి కడుతున్నట్టయితే రెండు వేల మూడు వందల రూపాయలు. అదే మంత్లీ కట్టుకుంటున్నాం అనుకోండి అప్పుడు ఏడు వందల తొంభై నాలుగు రూపాయలు అయితే అవుతుంది. ఇందులోని మనకి మెచ్యూరిటీ అప్పుడు అమౌంట్ ఎలా వస్తుందో చూసుకున్నట్టయితే కనుక మనకి ఏదైతే పాలసీ అమౌంట్ ఉందో మూడు లక్షల రూపాయలు సమ్ అష్యూర్డ్ అమౌంట్ మూడు లక్షల రూపాయలు ప్లస్ బోనస్ ఐదు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ప్లస్ అడిషనల్ బోనస్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలు, మొత్తం కలిపి పదిహేను లక్షల దగ్గర దగ్గర పదిహేను లక్షలు అనేది వస్తుంది. ఎందుకంటే కనుక పాలసీ టర్మ్ ఏదైతే ఉందో అది మనము ముప్పై ఐదు సంవత్సరాలు పెట్టుకున్నాం కాబట్టి మొత్తం మనకు వచ్చే బోనస్ అడిషనల్ బోనస్ ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా పెరిగిపోతున్నాయి అన్నమాట.
అలాగా మనం కనుక మనం చూసుకున్నట్టయితే కనుక అరవై సంవత్సరాల వయసులోని అతను ఈ అమౌంట్ తీసుకుంటాడు. కానీ అరవై సంవత్సరాల నుంచి మళ్ళీ వంద సంవత్సరాల వరకు పాలసీ అనేది రన్ అవుతూనే ఉంటుంది. ఆ బిట్వీన్ ఏదైనా జరిగితే అప్పుడు ఆ నామినీ ఎవరైతే ఉన్నారో ఆ నామినీకి మూడు లక్షల రూపాయలు అనేది అందిస్తారు. ఇన్ కేస్ మనం కడుతున్నప్పుడు మధ్యలో ఏదైనా రిస్క్ జరిగితే, ఒకవేళ ఐదు సంవత్సరాల లోపు మనం పాలసీ తీసుకున్న ఐదు సంవత్సరాల లోపు రిస్క్ జరిగితే అప్పుడు అమౌంట్ ఎలా వస్తుందంటే కనుక న్యాచురల్ డెత్ అయితే కనుక నాలుగు లక్షల రూపాయలు, అదే యాక్సిడెంటల్ డెత్ అయితే కనుక నాలుగు లక్షల రూపాయలు ప్లస్ మూడు లక్షల రూపాయలు మొత్తం ఏడు లక్షల రూపాయలు. అదే కనుక ఐదు సంవత్సరాల తర్వాత డెత్ జరిగితే కనుక కొద్దిగా రిటర్న్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇదండి ఎల్ఐసి వారి జీవనానంద పాలసీ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఒకవేళ మీరు కనుక పాలసీ తీసుకుందాం అనుకుంటే కనుక ఎల్ఐసి ఏజెంట్ కానీ లేదంటే కనుక ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి కానీ ఫుల్ డీటెయిల్స్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా అడిగి తెలుసుకొని అప్పుడు పాలసీ అనేది తీసుకోండి. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.